ఎన్ఎన్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం రాజమహేంద్రవరం స్థానిక ఆదిత్య డిగ్రీ కళాశాల ఎన్ఎస్ఎస్ మరియు యూత్ రెడ్ క్రాస్ వాలంటీర్లు గౌతమి జీవకారుణ్య సంఘంలో మదర్ తెరీసా పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు వృద్ధులందరికీ పండ్లు బిస్కెట్లు పేస్ట్లు చీరలు పంచలు టవర్లు పంచడం జరిగింది రెండు వేల మూడవ సంవత్సరం నుండి నేటి వరకు ప్రతి సంవత్సరం ఇదే విధంగా పంచుతామని రాజమండ్రి ఆదిత్య సంస్థల డైరెక్టర్ ఎస్పి గంగిరెడ్డి ఈ సందర్భంగా తెలిపారు ఆదిత్య ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ డాక్టర్ జీవీఎస్ నాగేశ్వరరావు నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ విద్యార్థుల్లో ఈ సేవా తత్పరత పెంచడంలో గంగిరెడ్డి కృషి గణనీయమైందని తెలియజేశారు తాను కూడా పేద విద్యార్థులు చదివిస్తున్నారని శేషారెడ్డి సహకారం కూడా కోరనని తెలియజేశారు మరొక అతిథి డిఎస్పీ దిశ సభ్యులు కడలి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ నేటి బాలలే రేపటి వృద్ధులు అవుతారని ఇటువంటి ఉద్ధాశ్రమాలు చేరే విధంగా పెంచకూడదని మానవత్వంతో ఎవరి ఇళ్లలో వాళ్లు ఉండి సేవలు అందించాలని భవిష్యత్తులో ఉద్ధాశ్రమాలు లేకుండా ఎవరి కుటుంబాల్లో వాళ్లు పూర్వం వల్లే సంతోషంగా జీవించాలన్నారు

జై హో మదర్ థెరిసా జై హో మదర్ థెరిసా జై అందం ఉండాలి మదర్ థెరిసా కావాలంటే మనసు ఉంటే చాలు ఎండమూరి వీరేందన్నా చెప్పారు ఈ విషయము అది మీ అందరూ గుర్తుపెట్టుకోండి మనస్కోపారు సేవ చేయాలనే భావన మా ఈవెన్ కరోనా టైంలో కూడా ఈ యాక్టివిటీ కంటిన్యూ చేసాం ఈ రోజు శుభదినం సార్ పిల్లలంతా డొనేషన్స్ కలెక్ట్ చేస్తే ఆదిత్య డిగ్రీ కాలేజీ వారి సౌ స్కూలు పిల్లల సౌజన్యంతో ఓల్డ్ హోమ్ లో ఈ బట్టలు ఫ్రూట్స్ కూడా ఫ్రూట్స్ కూడా స్వీట్స్ బన్స్ వీరికి కూడా ఈ ఓల్డ్ ఏజ్ బీపీ అన్నదే ఇది జా భాతృత్వం ఈ పిల్లలు చదువుకునే రోజుల నుంచి కూడా మదర అని ఆదర్శంగా తీసుకొని ఆ విధంగా మంచి మనస్తోటి మంచి పనులు చేయాలని ఆలోచనలో రావడం చాలా మంచిది వాళ్ళని ఆ కాలేజీ రెండు వేల మూడు ఎప్పుడెప్పుడు పెట్టారు ఇట్లాగే చేసుకుంటూ వస్తున్నారు టైం గతంలో నేను ఆనాటి ఎంపీ మురళీమోహన్ ఆనాడు నేను ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ తర్వాత నా కోటలు ఎమ్మెల్యే ఇప్పుడు మా అబ్బాయి అందు గురించి మురళీమోహన్ గారు మేము వచ్చి చివరి ఒక చెట్టు కట్టినట్టుగా నా గుర్తుంది మేమే కట్టించా ఏ దిక్కు లేనివాడు మేము మందిని ఇక్కడ చేర్చుకోమని చెప్పి రికమెండ్ చేసిన ప్రార్థనాలు కూడా ఉన్నాయి కాబట్టి వీళ్ళకి ఏ అవసరం వచ్చినా ఎప్పుడైనా సరే మా వంతు సహకారంగా కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉంటాం అలాగే మా గారు ఇలాంటి కార్యక్రమాల్లో ముందు ఉంటారు ఇక్కడ మా బావ విజయ్ కుమార్ గారు లాంటి వాళ్ళు ఉండాలి సేవ చెయ్యాలని ఉన్నటువంటి మా గంగిరెడ్డి గారు ఉండాలి మీరందరూ ఉండాలని కోరుకుంటూ సార్ ఇంకా ఓల్డ్ ఏజ్ హోమ్కి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మా చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే వాళ్ళకి వేరే ఆశలు ఏమి ఉండవు ఈ రోజు గడిచిందా లేకపోతే రేపు గడిచిందా అన్న ఆలోచనలో ఉంటారు వాళ్ళంతా కూడా వాళ్ళందరూ నా రిక్వెస్ట్ ఒకటే ఎవరైనా సరే నడవగలిగిన వాళ్ళు మార్నింగ్ ఈవినింగ్ ఎంతో కొంతసేపు నేను నడుస్తే బాగుంటుందని అనుకుంటున్నాను ఎందుకంటే అందరికీ బహుశా షుగరు లేకపోతే బీపీను ఏదో ఉండే ఉంటుంది వీళ్ళందరికీ మనం శ్రీశ్రీగా చెప్పుకుంటారు మీరు మీరే ఉంటారు అందరూ వీలైతే పరిగెట్టు లేదంటే నడువు అంతే లేకపోతే పాకునన్నా పాకు లేకపోతే దొల్లన్న దొల్ల అంటారు ఎందుకంటే మనం ఎక్కడో మట్టి ముద్దలా పడి ఉంటే మన బాడీ ఏది పనికిరాదు ఏ పార్టీ పనికిరాదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒకటి ఏ పని వస్తే ఆ పని చేయడము లేకపోతే నడవడము లేకపోతే లేకపోతే ఏదో ఒకటి మీరు ఏదో ఏది ఇష్టమైతే అది చేసుకుంటే మీ ఆరోగ్యానికి అది ఉపయోగపడుతుంది అది అట్లాగే ఖాళీగా ఉంటే ఆలోచనలు కూడా వేరు వేరువేరుగా ఉంటాయి ఆ ఆలోచనలు కూడా తగ్గుతాయి ఏదంటే నాలుగు నలుగురు కలిసి నడవడమో లేదా సమ్థింగ్ ఏదోటి మీకు పోవడంతో గ్రౌండ్ ఉంది ఏదన్నా కూరగాయలు పండించుకోవడమో చేయ చేయగలిగిన వాళ్ళే చేయలేని వాళ్ళు దాన్ని చూడటమో లేకపోతే దాని గురించి డిస్కస్ చేయటం ఏదో చేసుకుంటుంటే మీ ఆరోగ్యం కొంతలో కొంత నయమవుతుంది దయచేసి అది ఇక్కడ ఆర్గనైజర్స్ అందరూ కూడా దానికి ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను అలాగే ఆదిత్య వాళ్ళు చేసే ఈ సేవా కార్యక్రమం చాలా మంచిది నేను కూడా ఆదిత్య స్టూడెంట్నే జాష రెడ్డి గారు శ్యాసా రెడ్డి గారు మాకు ఎన్ఎస్ఎస్ ఆర్గనైజర్గా ఉండేవారు నేను కూడా ఎన్ఎస్ఎస్ స్టూడెంట్నే ఆయన తరచితే ఆ పోలీసులకి పనే ఉండదు అసలు మరి మేము పని లేవనెందుకు చేయాలనుకుంటే మీ పిల్లలు కూడా పాడైపోతారు కాబట్టి మాకు పని లేకుండా చేయండి మీ కుటుంబాన్ని చక్కదించుకోండి बिल्कुल ठीक है बाबा बाबा नंबर मामा जेंडर तो नहीं पड़ता है तेरी को महिला ரைட் இல்லம் குருந்தா குருந்தா சமாதேவர் மேய்போடவும் ரைட்ナル